హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు జంపన్న వాగు దగ్గర ఉన్నాం, కొలనూరు జంపన్న వాగు దగ్గర ఉన్నాం. మనతోటి రవణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఉన్నాడు, తను చైర్మన్ శ్యామ్ రెడ్డి ఉన్నారు. సో వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిన ఏర్పాట్లు, జంపన్న వాగు దగ్గర ఎలాంటి కొత్త ఏర్పాట్లు చేసేళ్ళు, సో కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం.
ఇది మెయిన్ ఎంట్రీ. ఈ జంపన్న వాగు ఏంటంటే మనకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ భక్తులు వచ్చే మహిళలు కానీ భక్తులు కానీ ప్రజలందరూ కూడా ఈ జంపన్న వాగులో ఖచ్చితంగా స్నానం చేసి ఏదైతే ఒక ఆనవాయితీ medaramjathara జంపన్న వాగు దగ్గర పోయి స్నానాలు చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని మరి ఏం చేయాలి బయలుదేరి ఎట్లా జరుగుతుందో మరి కొల్లూరులో కూడా మాకు మరో జంపన్న వాగు ఉన్నది. మరి జంపన్న వాగులో స్నానం చేసుకొని బయటికి వెళ్ళాల్సింది. మరి ఇక్కడ కూడా నూతనంగా ఒకటి మా పాలవర్గం అందరం కలిసి ఇదంతా సంబంధించిన ఒక ట్యాంకు నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి వచ్చే భక్తులు కూడా సౌకర్యం కోసం ఆడ ఆ పైపు ద్వారా ఇక్కడ ట్యాంక్ నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఫుల్ వాటర్ ఫుల్ ఫ్లెక్సిబిలిటీగా ఉన్నాయి ఇక్కడ. మరి ఇక్కడ స్నానం చేసుకొని భక్తులు మరి అక్కడ పోయి మొక్కులు మొక్కునే కార్యక్రమం చేసుకో ఉంటారు. మరి ఈ సౌకర్యం కూడా ఇక్కడ మేము కొత్తగా నూతనంగా దీన్ని నిర్మాణం చేయింది. మా పాలకవర్గం, మా చైర్మన్, మా డైరెక్టర్లు అందరూ వ్యవస్థ కలిసి ఈ మనం ఈ పని చేసి చేయడం జరిగింది. ఇక్కడ మంచి వాటర్ ఉన్నది, వాటర్ కూడా మంచి పాలలాగా ఉన్నాయి, శుభ్రమైన వాటరు. మంచి స్నానాలు చేసుకొని భక్తులు మొక్కులు మొక్కుకొని ఇబ్బంది లేకుండా కూడా ఇబ్బందులు తావు లేకుండా కూడా మరి ఇక్కడ భక్తులు అందరూ మంచిగా ఉంటారని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ sammakkasaralaమ్మ దయ వల్ల అనేకమైన భక్తులు 3 లక్షల మంది భక్తులు వచ్చి ఈ sammakkaను మొక్కులు మొక్కుకొని మళ్ళా వాళ్ళు వచ్చే భక్తులు కూడా వాళ్ళ బంధుత్వాన్ని కూడా మళ్ళీ రావాలని కోరుకుంటా ఉన్నాం. దశల వారీగా ఇది ఏదైతే దీన్ని మా ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని ఆకాంక్ష మా అందరికీ ఉన్నది. ఖచ్చితంగా ఇది పర్యాటక ప్రాంతం అయినట్టయితే ఇక్కడ 4 కూడళ్ళల్లా ఇక్కడ పచ్చని వాతావరణం, పచ్చని పొలాల్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ నడి గుట్టల మధ్య ఇక్కడ ఈ sammakka తల్లి వెలువడ్డది కాబట్టి 1974 వెలువడ్డది కాబట్టి అందరూ ఈ రెండు నెలలకోసారి కాకుండా కూడా మళ్ళా నెలకోసారో 2 నెలలకోసారో కుటుంబాలతో వచ్చి ఇక్కడ భక్తులు కానీ ఏదైనా మంచి వాతావరణంలో ఒక రోజు గడిపి మంచిగా శుభ్రంగా ఉండే రోజు ఉంటుంది. ఈ పక్కపడిన మల్లన్న గుట్ట కూడా ఉంటుంది. ఆడ దాన్ని కూడా రాను రాను డెవలప్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వచ్చే భక్తులకు కూడా సౌకర్యం మంచిగా చేయడం జరిగింది.